సంభోగం విషయంలో వీళ్ళు పోటుగాళ్ళు. ఎక్కువగా సంభోగంలో పాల్గొంటున్న వ్యక్తుల్లో గ్రీకులు ముందు వరుసలో ఉన్నారు. గ్రీకుల్లో దాదాపు ఎనభై తొమ్మిది శాతం మంది సగటున వారంలో ఒక్కసారైనా ఆ జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఇరవై ఆరు దేశాలకు చెందిన ముప్పై వేల మందిపై నిర్వహించిన సర్వేలో ఈ విషయం తేలింది. ఈ విషయంలో గ్రీకుల తర్వాత బ్రెజిలియన్స్ రెండో స్థానంలో, రష్యన్లు మూడో స్థానంలో నిలిచారు. బ్రెజిల్లో ఎనభై తొమ్మిది శాతం మంది, రష్యన్లో ఎనభై శాతం మంది తాము వారంలో కనీసం ఒక్కసారైనా ఆ పనిలో పాల్గొంటామని చెబుతున్నారు. అయితే ఆ కార్యం చేయడం వేరు, ఆ లైఫ్ను ఎంజాయ్ చేయడం వేరు. ఈ విషయంలో అందరికంటే నైజీరియన్లు ముందున్నారు. తాము కేవలం ఆ పని చేయడం కాకుండా దాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదిస్తున్నామని అరవై తొమ్మిది శాతం మంది నైజీరియన్లు పేర్కొన్నారు. వీళ్ల తర్వాత మెక్సికన్లు, భారతీయులు ఆ పనిని పూర్తి స్థాయిలో ఆస్వాదిస్తున్నామని పేర్కొన్నారు. ఎన్నిసార్లు ఆ కార్యం చేసేమనేది ముఖ్యం కాదని, ఏ రేంజ్లో ఎంజాయ్ చేశామనేది ముఖ్యమని భారతీయులు వాదిస్తున్నారు. ఇక ఎక్కువసేపు ఆ కార్యాన్ని అనుభవించే విషయంలో కూడా గ్రీకులు, నైజీరియన్లు పోటీ పడుతున్నారు. ఈ దేశస్థులు సగటున ఒక సెషన్లో ఇరవై ఒక్క నిమిషాల పాటు తమ భాగస్వామితో ఆ కార్యాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ విషయంలో అందరికంటే జపనీయులు వెనకబడి ఉన్నారు. నిత్యం పనితో సతమతమయ్యే ఈ దేశీయుల్లో కేవలం ముప్పై నాలుగు శాతం మంది మాత్రమే తాము వారంలో కనీసం ఒక్కసారైనా ఆ పనిలో పాల్గొంటామని చెబుతున్నారు.